అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR.
Karimnagar జిల్లా Congress party minority cell chairman Mohammed Tajuddin గారి ఆధ్వర్యంలో, అలాగే పెద్దపల్లి జిల్లా Congress party minority cell chairman Akbar Ali గారి ఆధ్వర్యంలో భారత మాజీ ప్రధాని స్వర్గీయ ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా మైనార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి కరీంనగర్ ఇందిరా చౌక్లో ఘన నివాళి అర్పించారు.
కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఇందిరా చౌక్లో ఉక్కు మహిళ ఇందిరాగాంధీ గారి జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇందిరాగాంధీ గారు గరీబీ హటావో అనే నినాదంతో ముందుకెళ్తూ ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చిన మహిళగా దేశానికి ఎంతో సేవ చేసినారు. ముఖ్యంగా మహిళలకు రిజర్వేషన్లు తేవడంలో కానీ, పేదలకు ఇల్లు కట్టించడంలో కానీ ఎలాంటి కార్యక్రమాలను తీసుకొని తన ఘనత చాటుకున్నారు. ప్రధానిగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిన ఇందిరాగాంధీ గారి జయంతి వేడుకలను ఈరోజు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది.
ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చేసిన నాయకులందరికీ స్వర్గీయ ఇందిరాగాంధీ గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, సోదరులారా, స్వర్గీయ ఇందిరాగాంధీ గారు ఈ దేశంలో ఎన్నో మార్పులు తీసుకొచ్చి గరీబ్ కాంగ్రెస్ కా హాత్ గరీబ్ కే సాత్ రోటీ కపడా ఔర్ మకాన్ అనే నినాదంతో ఈ దేశానికి ముందుకు నడిపించిన ఉక్కు మహిళ ఇందిరాగాంధీ గారు అని చెప్పి ఈ సందర్భంగా చెప్పక తప్పదు. సోదరా, ఒకటే మాట చెప్పింది, నా శరీరంలో రక్తం ఉన్నంత కాలం ఒక్కొక్క బొట్టు కూడా ఈ దేశం గురించి నేను దారాపోస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. సోదరులారా, అలాగనే పనిచేసిండు. కార్యకర్తలు కూడా ఆ రోజులలో ఇందిరాగాంధీ పేరు చెప్తే ఓటేసి ప్రభుత్వానికి ఏర్పాటు చేసేటువంటి పరిస్థితి ఉండే ప్రజలు. ఈరోజు రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేసి పేదవాళ్ళ కష్ట సుఖాలు పాలు పంచుకొని పేదవాళ్ళు ఏ రకంగా ఈ రోజులలో మన భారతదేశంలో బతుకుతూ ఉన్నారని చెప్పి తెలుసుకొని రేపు రాబోయే కాలం లోపల రాహుల్ గాంధీ గారికి ప్రైమ్ మినిస్టర్ చేసి ఈ దేశానికి ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలని చెప్పి ఈ యొక్క కార్యకర్తలకి ఈ సందర్భంగా పిలిపిస్తూ, సోదరులారా, ఒకటే చెప్తా ఉన్నారు, ఈ దేశ సంపద అంతా అదాని చేతిలో, అంబానీ చేతిలో వెళ్ళిపోతా ఉంది. పేదవారు కష్టపడి బతుకుతా ఉన్నా కానీ రెండు పూటలు తినడానికి వాళ్ళకి తిండి దొరకలేదు. అటువంటి వాళ్ళకు చేయవలసిన అవసరం మనకు ఎంతైనా ఉన్నదని చెప్పి ఈ రోజులలో చెప్పడం జరుగుతూ ఉంది. ఈ రోజులలో భారతదేశంలో नफरत के बाजार में मोहब्बत की दुकान खोल के हम चल रहे हैं। हम मोहब्बत बांटेंगे, नफरत को हटाएंगे। ये गवर्नमेंट को हटाना है। ये गवर्नमेंट पार्शियलिटी गवर्नमेंट है, सिर्फ दिमागों से लड़ रही है, लोगों के जज्बात से लड़ रही है। लिहाजा आने वाले दिनों में राहुल गांधी को प्राइम मिनिस्टर बनाना है और कांग्रेस को हुकूमत में लाना है।
మీరు చూస్తున్నది TD NEWS KNR. ఇది మనందరి ఛానల్. దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలు మీకు అందించడానికి మాకు సహకరించండి. మీ సబ్స్క్రైబే ఈ ఛానల్ అభివృద్ధికి దోహదపడుతుంది. For more videos, for more updates, please subscribe. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, మాకు సహకరించండి.